స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన ప్రసంగించడం జరిగింది. రాష్ట్రాన్ని ఉద్దేశించి, రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించి ప్రసంగించడం జరిగింది. ఐదేళ్ల తర్వాత మళ్ళీ స్వతంత్రం. వైకాపా పాలనలో ప్రజలు స్వేచ్ఛ కోల్పోయారు. దాన్ని తిరిగి అందించేందుకు కట్టుబడి ఉన్నాం. జీవన ప్రమాణాలు పెంచే పెంచేలా ప్రభుత్వ విధానాలు. అక్టోబర్ రెండున Swarnandhra Pradesh vision twenty forty seven, simple government, effective governance మా విధానం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవంలో సీఎం Chandrababu. ఇది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన చేసిన కీలక పాయింట్స్. ఇక రాజ్యాంగం ఎంత మంచిదైనా అమలు చేసేవాడు మంచివాడు కాకపోతే అది చెడు ఫలితాలే ఇస్తుంది. రాజ్యాంగం మంచిది కాకపోయినా అమలు చేసేవాడు మంచివాడైతే మంచి ఫలితాలు ఇస్తుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. అయితే రాజ్యాంగంతో పాటు ఇప్పుడు పాలకులు మంచివారే కాబట్టి ప్రజలకు నూటికి నూరు శాతం మంచే జరుగుతుంది.